చెప్ప ఎల్లమ్మ, 10 ముచ్చట్లు నిమ్మలంగా.
ఇంగ తండ్రి శంకరుడా, తల్లి పార్వతి, బిడ తల్లి గంగా, ఇంగ వైకుంఠవాస, ఇంగ తండ్రి విష్ణుదేవ, ఇంగ తల్లి లక్ష్మీదేవి, ఇంగ తండ్రి బ్రహ్మదేవ, ఇంగ చదువుల తల్లి సరస్వతి, ఇంగ మైల పూల కదరా, ఇంగ బావ నరసింహ, ఇంగ 10,000 నీకు, ఇంగ తుల్జా భవాని, ఈ తుల్జ రేణుక, ఇంగ 10,000 శరణ, ఇంగ గోందాల పూజ. ఏడు ఏడు కొండల్లా బావ వెంకటేశ్వరుడా, అక్క వలివేలి మంగ, నాయక పద్మావతి, పాద పాదాన శరణ, ఇంగ 10,000 ఆనందమయ్యిందే. నువ్వు చేసిన పూజ నీకు ముక్తి ఫలమైతదమ్మా, నీకు వరి లాభమైతది. ఎంతెంత గోలుస్తే నీకంతంత మంచిగా. నా కళ్యాణమే లోక కళ్యాణమమ్మ, జగత్ కళ్యాణము నాది. అర్థమైతుందా నా బిడ్డలార? 10,000 శరణే. నా దేవతల లగ్గం చేసినాక 10,000 బిడ్డ, ఐదిండ్ల జోగడుకున్న తుల్జపురంకు రావాలి. అది నెల గాని 2 నెలలైనా గాని, ఐదిండ్లు 11 ఇండ్లు జోగడుకొని నా గంప లోపల నా తుల్జపురంకు వచ్చి నా పూజ చేసుకోవాలి. పాద పాదాన 10,000నైనా బావాని నన్ను నేనే, దుర్గ భవాని నన్ను నేనే, ఎల్లమ్మ భవాని నన్ను, తుల్జాపురం రేణుక అన్న నేనే. ఏ పేరు పెట్టిన పిలిచిన వరకే దాన్ని నేను. కొల్లారన్న కొల్లారిచ్చినగా నప్పులు తీరేదే. పీకల మీద పానగండమూలే ఉన్నది. నన్ను ఎత్తుకున్న నిన్ను ఎత్తుకుంటారా నున్న గడియల్లా.
అమ్మ, లగ్గానికి వస్తే ఎవ్వరు ఏం అలుకు ములుకు చేయొద్దమ్మా. మంచి ఎంత అందరు చూపు.
నా కన్ను నర మానవుల మీద పెట్టుకుంటున్నారా, మానవులు ఓర్వనోళ్ళు ఉన్నారు చాలా మంది.
అదే.
పాద పాదాన 10,000 బిడ్డ. దేవుని లగ్గముగా నర మానవుల కళ్యాణము గాని మంచోళ్ళు వస్తారు, చెడ్డోళ్ళు వస్తారు గాని 10,000.
నువ్వు చూసుకోవాలమ్మా.